అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏదైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఆయన డబ్బులు విడుదల చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన ఇప్పటికే రైతు భరోసా గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా పొందుతున్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఎంతగానో ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏ తేదీ నుంచి యొక్క డబ్బులు అనేది జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదల చేసేందుకైనా సిద్ధమైపోయారు. ఇక ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు పడతాయి, ముఖ్యంగా ఎవరికి పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అప్పుడే మీరు మీతో పాటు మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలా అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది రైతులు ఇప్పటికే దాదాపు అరకోటికి పైగా రైతులు, అంటే యాభై లక్షల పైచిలుకు మంది రైతులు ఈ annadata sukibhava పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇక annadata sukibhava పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు సిద్ధమైపోయింది. ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి డబ్బులను వేస్తారని ఇప్పటివరకు కూడా మనకున్న అనుకున్నాం. కానీ ఇక్కడ మళ్ళీ కూడా విడతల వారీగా ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క నిధులు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల గురించి మీరు తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు తప్పకుండా మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు డబ్బులు పొందాలి అంటే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కాకుండా తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. డబ్బుల విడుదలకు ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఏపీ ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తున్న విషయాలన్నీ కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయి. తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క అప్డేట్స్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే పీఎం కిసాన్ డబ్బులు అయితే పడతాయన్నమాట. ఈ నెల ఇరవై నుంచి కూడా ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు, అంటే రెండు కలిపి ఇరవై వేల రూపాయలు. ఇక పీఎం కిసాన్కి సంబంధించి తొలి విడత ఆరు వేల రూపాయలే కదా ఈ సంవత్సరంలో మనకంటే ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ కింద నాలుగు వేలు అయితే విడుదలైంది. పదిహేడు విడత రెండు వేలు, పద్దెనిమిది విడత రెండు వేలు, ఇక ఇప్పుడు పంతొమ్మిది విడత రెండు వేలు వస్తే మొత్తం ఆరు వేల రూపాయలు ఓకే అయిపోతుంది అనమాట. ఇక ఆరు వేల రూపాయలు కనుక సిద్ధమైపోతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతుల విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు సిద్ధంగా డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక చాలామంది రైతులు చేస్తున్నది ఏంటంటే ఈ పథకాలకు అప్లై చేసుకుంటున్నారు కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవట్లేదు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఒకేసారి ఇరవై వేల రూపాయలు వేస్తామన్నారు, కానీ కొన్ని కారణాల వల్ల కేవలం ఈసారికి పీఎం కిసాన్ మాత్రమే విడుదలవుతుంది. ఇక వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తున్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఈ విధంగా రైతులకు అప్డేట్ అయితే తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. రైతులకు తప్పకుండా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే పొందండి. ఇక మనకు ఈ విధంగా ఆ కొత్త లిస్ట్ కూడా విడుదలవుతుందండి. మనకు వచ్చే నెల చివరిలో అంటే ఈ నెల ఆరో తారీఖున మీటింగ్ అయితే ఉంది, cabinet meeting. C M Chandrababu Naidu గారు ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయంలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసేందుకు కూడా ప్రభుత్వం కూడా ఆసక్తిగా ఉంది. కొత్త అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క annadata sukibhava డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం మటుకు ఈ నెల ఇరవై తారీఖు పైన నుంచి కూడా మీకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను అంటే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు ఇస్తుంది. తర్వాత వచ్చే ఏడాది నుంచి పీఎం కిసాన్ పదివేలు, annadata sukibhava పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.